జిల్లా కబడ్డీ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని karimnagarలో ఎన్నుకున్నారు. అసోసియేషన్ చైర్మన్గా వెలిచాల రాజేందర్ రావును ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. నగరంలోని ప్రతిమా మల్టీప్లెక్స్లో జిల్లా kabaddi association general body election committee సమావేశం నిర్వహించారు. తెలంగాణ కబడ్డీ అసోసియేషన్ అబ్జర్వర్లుగా రామచందర్, కిష్టయ్య, సిద్ధారెడ్డి పనిచేయగా ఎలక్షన్ ఆఫీసర్గా చొప్పదండి పీడీ కృష్ణ వ్యవహరించారు. ఇందులో పారమిత విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ ప్రసాదరావు అధ్యక్షుడిగా చెన్నాడి అమిత్ కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్గా సిహెచ్ సంపత్రావు, వైస్ ప్రెసిడెంట్లుగా అనూకర్, మల్లేష్ గౌడ్, ఎల్లాగౌడ్, సునీల్ రెడ్డి, సెక్రటరీగా మల్లేష్ గౌడ్ ఎన్నికయ్యారు. ఈ కార్యవర్గాన్ని ఎలక్షన్ కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో కబడ్డీ అసోసియేషన్ ప్రతినిధులు, సీనియర్ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు karimnagar జిల్లాలో నూతనంగా బాడీ ఏర్పడడం జరిగింది, కబడ్డీ బాడీ, కబడ్డీ అసోసియేషన్. దీనికి సహకరించిన కబడ్డీ క్రీడాకారులు, పీఈటీలు, మిగతా కార్యవర్గ వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏకగ్రీవంగా కొత్త బాడీని ఎన్నుకోబడింది. నన్ను అధ్యక్షునిగా ప్రకటించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా karimnagar జిల్లా కబడ్డీ అంటే చాలా పేరు ప్రఖ్యాత ఉంది. అందులో మెయిన్ మా సంపత్ సార్ అనే మే ఒక ఒక వ్యక్తి వల్లనే కబడ్డీ అనేది karimnagarలో ఇన్నాళ్ళు నిలబడ్డదంటే వారి యొక్క ప్రోత్సాహం, వారి వెన్నుముక అనేది నేను చెప్పుకునే చెప్తున్నాను. అది రానున్న రోజు లోపల కూడా వీరి వీరి అందరి క్రీడాకారులు, కబడ్డీ క్రీడాకారులు, పీటీ మాస్టర్ వాళ్ళ ఆశలు ముమ్మి చేయనని చెప్తూ వీళ్ళందరి సహాయ సహకారాలతో ముందుకెళ్తానని మీ అందరికీ ఒక ఆశ్వాసం ఇస్తూ.
కబడ్డీ అనేది గ్రామీణ క్రీడ. బట్ ఇంతకుముందు మనము అనుకునే వాళ్ళము, బట్ ఇంకా ఇప్పుడు కూడా గ్రామీణం నుంచి ఇన్ టర్మ్స్ ఆఫ్ డిస్ట్రిక్ట్ లెవెల్కి, స్టేట్ లెవెల్కి, నేషనల్ లెవెల్కి మరియు ఇంటర్నేషనల్ లెవెల్కి వె వెళ్తుంది. ఈవెన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ రానున్న కాలంలో ఒలింపిక్స్లో కూడా in terms of kabaddi introduce చేయబడుతుంది. సో మా యొక్క ఇన్ టర్మ్స్ ఆఫ్ సపోర్ట్ తీసుకొని ఈ కార్యవర్గ సభ్యులు అందరూ తోడ్పాటుతోటి దీన్ని కబడ్డీని karimnagar లెవెల్లో చాలా నైపుణ్యాలతోటి మంచిగా తీర్చిదిద్దడానికి మా శాయశక్తులా మేము.